Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో ప్రజాశాంతి ర్యాలీ నిర్వహించిన బ్రహ్మకుమారీస్.
వారు మాట్లాడుతూ ప్రజలు ఎల్లప్పుడూ దైవాన్ని స్మరిస్తూ శాంతి, ప్రేమ, దైవత్వం కోరుతూ ఉండాలని, ప్రజలు శాంతంగా ఉండాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని దేశమంతా మా బ్రహ్మ కుమారీస్ ఆధ్వర్యంలో నడుస్తోందని హిందూపురం సునంద తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వాసవి ట్రస్ట్ అధ్యక్షులు బలరాం గుప్తా, బ్రహ్మ కుమారీస్ తదితరులు పాల్గొన్నారు.
జగదంబ సరస్వతి ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏమంటే మొత్తం విషయంలో శాంతి వైబ్రేషన్, మనకి ప్రతి అడుగులో కూడా శాంతి ఉండాలి. అది మనసు ద్వారా మనసును శాంతిగా పెట్టుకొని పరమాత్మ శక్తి తీసుకొని ఆ శక్తిని మనం వైబ్రేషన్లో వ్యాపకం చేయాలి. ఎక్కడంతా మేము కాలు పెడుతూ ఉంటాము అక్కడంతా శాంతి మరియు శక్తిది వైబ్రేషన్ వ్యాపక చేయాలని ఈ శాంతి యాత్ర ఉద్దేశం. ముఖ్యంగా ఈ మొత్తం ప్రపంచంలో జగదంబ సరస్వతి యోగి, ఆ సరస్వతిని ప్రత్యక్షం చేయాలి. ఏంటంటే జీవనాన్ని ఆధారం జ్ఞానం. జ్ఞానం లేదంటే శాంతి కూడా ఉండదు. యథార్థ కర్మాని జ్ఞానం, యథార్థది స్వయం జ్ఞానం, పరమాత్మ జ్ఞానం, ఈ మూడు విషయాన్ని ఎప్పుడు మనం తెలుసుకుంటామో అప్పుడే భగవాన్ జగదంబ ద్వారా మనకు శక్తి ఇస్తారు, శాంతి స్వరూపం ఇస్తారు. అదే ఈరోజు శాంతి యాత్ర మేము చేస్తున్నాం. ఓం శాంతి.
ఎక్కడెక్కడ ప్రారంభించారు ఇది?
ఇక్కడి నుంచి ఆరంభమయ్యి
ఏ ఏ ఊర్లలో ప్రారంభం?
ఏదేది ఊర్లో ఉందా మొత్తం ప్రపంచంలో హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ దేశంలో ఉంది.
ఈరోజు మీ
ముఖ్యంగా ఇప్పుడు హిందూపురం నుంచి ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ అయింది. హిందూపూర్ నుంచి సుమారుగా ఒక ఇరవై ఐదు బ్రాంచెస్ ఓపెన్ అయింది. ఇక్కడ గోరంట్లలో, తర్వాత పెనుకొండ, మడకశిర, చిలమత్తూర్, తనకల్, మొలకల్చెరు, ఈ విధంగా రామగిరి వరకు ఈ సైడ్, ఈ పక్క తనకల్ మొలకల్చెరు వరకు north, south, east, west all round మనం ఇక్కడ బ్రాంచెస్ ఓపెన్ చేసాం. హిందూపూర్ నుంచి సుమారుగా ట్వంటీ ఫైవ్ బ్రాంచెస్ ఉంది. వీళ్ళందరూ కూడా సుమారుగా
శాంతి కోసం ఈ యాత్ర. మీరు శాంతి కోసం ఈ యాత్ర.
శాంతి కోసం.